ఈరోజు మనం ఒక బ్యూటీ టిప్ చేయబోతున్నాం. అదేంటో తెలుసుకుందామా? మన కళ్ళ కింద ఉండే నల్లటి ఛాయలు తగ్గడానికి, మొహం మీద ఉన్న ముడతలు తగ్గడం కోసము మనం ఇప్పుడు ఒక క్రీమ్ తయారు చేయబోతున్నాం. ఇప్పటివరకు మీరు చాలా క్రీమ్స్ ట్రై చేసి ఉంటారు. కళ్ళ కింద డార్క్ సర్కిల్ పోవడానికి అండ్ రింకిల్స్ తగ్గడం కోసం చాలా చాలా యూజ్ చేసి ఉంటారు. ఇది ఒక హోమ్ రెమెడీ. మనం ఇంట్లోనే తయారు చేసుకుని మన ఇంట్లో దొరికే వస్తువులతో మనం తయారు చేయబోతున్నాం. అవి ఏమిటి అనేది మనం చూద్దామా? దాని ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటే కూడా మనం చూద్దాం. దానికి కావాల్సిన సింపుల్గా ఇంట్లో ఉండేటివి ఏంటో అవి చూద్దామా? మనం తీసుకున్నాం కొత్తిమీర. ఆ గ్రీనరీ నుంచి, ఆకుపచ్చదనం నుంచి మన ఫేస్ని ఎట్లా కాపాడుకోవాలి, మన ముఖం మీద ఉన్న మడతలని ఎలా తగ్గించుకోవాలి అనేది ఇప్పుడు మనం చూద్దాము. మనకి స్టార్చ్, స్టార్చ్ అంటే కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ అనేది మనకు ఒక చిక్కదనం అండ్ స్కిన్ టైట్నింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. దాంతోపాటు మనం తీసుకుంది బాదం నూనె. అందులో ఒమేగా త్రీ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్ ఈ ఉంటుంది. ఇవన్నీ మనకి స్కిన్కి మంచివి అనేది అందరికీ తెలిసిందే. దాంతోపాటు నేను క్యాస్టర్ ఆయిల్ తీసుకున్న ఆముదం నూనె. ఆముదం నూనె ఏంటిది అంటే చాలా చిగురు, స్కిన్ని బాగా టైట్ చేసి మెయిన్లీ మొహం మీద ఉన్న ముడతలను తగ్గించడానికి ఆముదం నూనె చాలా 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 బాగా యూజ్ అవుతుంది. మనకి నిద్ర రాకపోవడం కానీ, కళ్ళ కింద ఉన్న ఈ సైడ్స్లో ఏవైతే మనకి ముడతలు వస్తున్నాయో అప్పుడు మనము జస్ట్ ఒక టిప్స్, ఫింగర్ టిప్స్కి ఆ ఆముదం నూనె తీసుకొని మసాజ్ చేయాలి. ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ కనుక మసాజ్ చేస్తే సర్కిల్స్ అనేది చాలా చాలా బాగా తగ్గిపోతాయి, నిద్ర కూడా చాలా బాగా వస్తుంది. దాంతోపాటు యాజ్ యూజువల్ అలోవెరా తీసుకున్నాం మనం స్కిన్ టైట్నింగ్ అండ్ బ్రైట్నెస్ కోసం అని చెప్పేసి. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ ఫర్ టేస్ట్, విటమిన్ సి ఉంటుంది కాబట్టి ఇది మనం ఏ దాంట్లో మన ఫేస్కి సంబంధించిన దేంట్లో వేసినా కూడా మనకి అక్కడక్కడ స్పాట్స్ ఉంటాయి ఫేస్ పైన. ఆ స్పాట్స్ని రిమూవ్ చేయడానికి మనకి లెమన్ అనేది చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. సరేనా? ఇప్పుడు ప్రాసెస్ ఏందో తెలుసుకుందామా? స్టవ్ ఆన్ చేసుకుందాం. అందులో వాటర్ పోస్తాం. వాటర్ కొంచెం వేడైన తర్వాత మనము కొత్తిమీరను వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తాం. ఎందుకంటే దీనిలో చాలా రకాలైన ఫర్టిలైజర్స్ ఉంటాయి. దాని నుంచి మనకి హార్మ్ అవ్వకుండా, మనకి ఎలాంటి హానికరం మన స్కిన్కి స్కిన్కి కదా మనం చేస్తున్నాము, స్కిన్ ఎలా స్కిన్కి ఎలాంటి హానికరం కాకుండా మనం దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో బాయిల్ చేస్తున్నాం. దీంతోపాటు కొంచెం సాల్ట్ వేస్తున్నాం. ఫర్టిలైజర్స్ ఏమన్నా ఉంటే ఈ సాల్ట్కి మనకి అక్కడ నుంచి రెడ్యూస్ అయిపోతాయి, వెళ్ళిపోతాయి. దాంట్లో నుంచి బ్యాక్టీరియా కానీ దాని చుట్టూ చిన్న చిన్న పురుగులు లాంటివి ఏమన్నా ఉంటాయి కదా, అవన్నీ దీంట్లో వెళ్ళిపోతాయి. మనకి మనకి ఈ ఆకులు మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
ఎంతవరకు మనకి ఉడికించాలి అంటే మనకి ఆకుల యొక్క కలర్ మారేంత వరకు. నెక్స్ట్ ఏంటిది అంటే ఇది చల్లారాలా, చల్లారిన తర్వాత ఇది మిక్సీ చేయాలా, మిక్సీ చేసిన తర్వాత వడకట్టాలా. ఇది ప్రాసెస్. ఇప్పుడు మంచిగా ఉడికిపోయింది మనకి, ఆ కొత్తిమీర కలర్ కూడా చేంజ్ అయిపోయింది, ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార్చుకోవాలి మనం. మనకి ఇది చల్లారిపోయింది, మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు మనము అలోవెరాని తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. దీన్ని కూడా మనకి కొత్తిమీర దాంట్లోనే యాడ్ చేసేసి మిక్సీ చేసేద్దాం. చాలా బాగా మెల్ట్ అవుతుంది దాంట్లోనే వేసి మిక్స్ చేసేస్తే. దీన్ని ఇప్పుడు వడకట్టుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని ఈ మిశ్రమాన్ని మనం వేడి చేస్తున్నాం. క్రీమీగా అవ్వడం కోసం మనం స్టార్చ్ స్టార్చ్ కోసం అని చెప్పేసి కార్న్ఫ్లోర్ తీసుకున్నాము. కార్న్ఫ్లోర్ని వాటర్లో కలిపి దీంట్లో వేస్తున్నాము. వేసినప్పుడు మనకి అది క్రీమీగా అవుతుంది. దీన్ని వాటర్లో కలిపేసి మంచి స్మూత్గా పేస్ట్ లాగా చేసుకుందాం. ఇక్కడ బాగా మెల్ట్ అయిపోయింది, కరిగిపోయింది మనకి కార్న్ఫ్లోర్ మొత్తము. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మనము దీంట్లో కొత్తిమీర ఏదైతే మిక్స్ మనం చేసుకున్నామో, కొత్తిమీర అండ్ అలోవెరా రెండు కలిపి మనం మిక్స్ చేసుకున్నాం కదా, దాంట్లో మనం ఇది వేస్తున్నాం. చిన్న మంట మీద దీన్ని కలుపుతూనే ఉండాలి చిక్కబడేంత వరకు. ఎక్కువ టైం ఏం పట్టదు మనకి, తొందరగానే అవుతుంది. పోసిన తర్వాత కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని పోసి వదిలేస్తే అది ముద్దలాగా అయిపోతుంది, కలుపుతూనే ఉండాలి మనము. చూసారా, తొందరగానే చిక్కబడిపోతుంది, క్రీమ్ రెడీ అయిపోయింది. దీన్ని మనం చల్లార్చుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారా, క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి చల్లారిపోయింది, బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు దీంట్లో మనము బాదం నూనె యాడ్ చేస్తున్నాము. ఒక స్పూన్ సరిపోతుంది. ఆముదం నూనె హాఫ్ స్పూన్ సరిపోతుంది. మరి చెప్పాను కదా, డార్క్ స్పాట్స్ పోవడానికి లెమన్ ఎక్కువ అవసరం లేదు, కొంచెం డ్రాప్స్ లాగా సరిపోతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. వీటన్నింటిని బాగా మెల్ట్ చేయండి. చూడండి, మన రింకిల్స్కి రిలేటెడ్గా రింకిల్స్ కోసం మన క్రీమ్ రెడీ అయిపోయింది. బాగా కలపండి. స్కిన్ టైట్నింగ్ కోసము, రింకిల్స్ తగ్గడం కోసం మనం ఇంకా దీంట్లో ఏమేమి వేసాము, ఆముదం వేసాము, అలోవెరా వేసాము, బ్రైట్నింగ్ కోసం కొత్తిమీర చేసాము. దీంతో పాటు మనము చేసుకోవాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటిదంటే, వాటర్ బాగా తీసుకోవాలా, జ్యూస్ బాగా తీసుకోవాలా, దాంతోపాటు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోండి. స్ట్రెస్ ఉంటే కనుక మన ఫేస్లో ఇలాంటివి ఎన్ని అప్లై చేసినా పెద్దగా మనకు అనిపించదు. ఫస్ట్ మనం స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోవాలి. స్ట్రెస్ని కంట్రోల్ చేసుకొని హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఎంత మనకు సమస్యలు వచ్చినా కూడా దాంట్లో ఒక హ్యాపీనెస్ని వెతుక్కొని హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. దీన్ని అప్లై చేయండి, ఎలా ఉందో చూడండి. ఇప్పుడు మనం ఇది కొత్తిమీర ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కూడా వేస్ట్ అవు వేస్ట్ అవ్వవండి. వాటిని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. దాంట్లో కొన్ని కాటన్ని డిప్ వేసేసేయండి, బాల్స్ వేసేసేయండి. కాటన్ బాల్స్ వేసేసి దాన్ని ఫ్రీజర్ చేసేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాన్ని కళ్ళ పైన పెట్టేసుకుని పడుకున్న ముందు ఒక ఐదు నిమిషాలు కళ్ళు చల్లగా ఉంటాయి, నిద్ర కూడా చాలా బాగా పడుతుంది. ఐస్ కింద ఉన్న డార్క్నెస్ అనేది తగ్గిపోతుంది. ఇది మనం చేసిన ఈ రెసిపీ అనేది ఫ్రీజ్ చేయాలండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనము న్యాచురల్గా చేసాం కాబట్టి, ఇంగ్రీడియంట్స్ మొత్తం అన్ని న్యాచురల్గా ఉన్నాయి కాబట్టి ఫ్రీజ్ చేసుకొని మీకు అవసరం ఉన్నప్పుడల్లా మనం దాన్ని కొంచెం కొంచెంగా తీసుకొని ఫేస్కి అప్లై చేసుకోండి.